హాయ్ దోస్తులు, ఫ్రెండ్స్ అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే బాగున్నాను. ఇక నేనైతే ఆదివారం పూట ఎట్లా ఉంటానో, ఇంట్లో ఎంత కష్టపడుతున్నా మీకైతే జరంతా చూపిద్దామని అయితే వచ్చిన. ఇక ఇంట్లో అయితే కొన్ని పనులు మిస్ అయినాయి, కానీ తప్పదు. ఇక కొన్ని కొన్ని తీసుకున్న వీడియోలు అయితే చూడండి. మా వాళ్ళు అయితే పొద్దు పొద్దుగాల గ్రౌండ్ పోయి వచ్చిండ్రు. మా ఆయన మంచిగా ఉరికి ఉరికి జర ఆ పొట్ట చూసి ఎట్లా వచ్చిందో ఆ తగ్గించుకుందామంటే వెయ్యిండు. ఇక మా పిల్లలు ఆడుకునే వెంట వేర్రు. ఇక మా చిన్నపిల్ల అయితే నేను ఇంట్లోకి రాను, ఇంట్లోకి రాను అయితే ఏడుస్తుంది. ఇక వాళ్ళ ఇంట్లోకి వచ్చి మొహం కడుక్కొని నేను ఆల్రెడీ మైసూర్ బోండా చేసి చట్నీ రుబ్బేసి రెడీగా పెట్టేసిన అనమాట. రెడీగా పెట్టేయగానే వచ్చి తినేస్తున్నారు అనమాట. మొహం కడుక్కొని తింటున్నారు. ఇంకా మనకైతే రొటీనే కదా. మా ఆయననేమో టీవీ చూస్తున్నాడు, సినిమా పెట్టుకొని సినిమా చూస్తున్నాడు. మా పిల్లలేమో ఫోన్ చూసుకుంటా. మా కన్నయ్యకైతే ఫోన్ ఉంటేనే తింటాడు, లేకపోతే తినడు. వాని బాధకి ఆ ఫోన్ ఇచ్చి ఆ ఫుడ్ ఏదో తినిపిస్తాం అనమాట, లేకపోతే తినడు, వాడు అలుగుతాడు అనమాట. ఇక వాళ్ళు తింటున్నారు చిన్న పిల్లలు అందరూ. నేనైతే వీడియో తీసుకుంటున్నా, వాళ్ళైతే ఫుల్ బిజీగా తింటున్నారు అనమాట. ఇక అయిపోయిన తర్వాత నేను కూడా తినేసిన తర్వాత ఇంకా చాయ్ తాగింది అవన్నీ కట్ చేసిన. ఇక చూడండి, చాయ్ కూడా పెట్టినా కానీ మీకు కట్ చేసిన అనమాట. అంతా అయిపోయినాక ఇక కూర్చొని నిమ్మలంగా కూర్చొని బాసన తోముకొని ఇక నా కష్టాలన్నీ చెప్పుకుంటున్నాడా. కాకపోతే మీకు వినిపించదు, నాకు కనిపించదు, అంతే తేడా. ఏం చేస్తాం, నా కష్టాలన్నీ చెప్పుకుంటాను అనమాట. ఇవన్నీ 10 రోజుల బాసనలు అనుకున్నారు, కాదు కాదు, నిన్నటి ఇయ్యాలటియే. ఎందుకంటే శనివారం రోజు ఇడ్లీ చేసిన కదా, ఆ ఇడ్లీ గిన్నెలు, ఆదివారం పొద్దుగాల టిఫిన్ చేసిన గిన్నెలు అన్నీ కలిపి 3 టబ్బుల బాసనలు అయినాయి. ఇవన్నీ మా చుట్టుపక్కల గిన్నెలు అనుకునేరు, కాదు కాదు, మా ఇంట్లో గిన్నెలే అని చెప్పి బాధపడుకుంటా గూలుక్కుంటా ఏం చేస్తా, నా కష్టాలు ఎవరికి రావద్దని చెప్పి ఇక చూడు తోముకుంటా, కడుక్కుంటా, పాటలు పాడుకుంటా, ఆటలు ఆడుకుంటా ఇక చేస్తూ ఉంటా. మామూలుగా అయితే ఏం చేస్తా అంటే ఆ ఫోను మా పాప పట్టుకోకపోతే నేను ఆ ఫోన్ ఆడ పెట్టుకొని ఏదో వీడియో కూడా ఆన్ చేసుకొని ఇనుకుంటా పని చేసుకుంటా ఉంటా అనమాట. ఇంకా లేకపోతే ఇప్పుడు మా పాప వీడియో తీస్తుంది కాబట్టి నాకు ఒకటే ఉరుతా ఉన్నా, చూపిస్తున్నా, ఇన్ని బాసాలు ఇన్ని బాసాలు ఇన్ని బాసాలు అని మొత్తుకుంటున్నా. కానీ ఏం చేస్తాం, ఎవరు తోమరు. ఆ బాసాలు నేనే తోముకోవాలి, లేకపోతే అవి అనే ఎండిపోతుంటాయి. చూసిర్రు కదా, అన్ని బాసాలు నీట్గా తోమేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా బాసాన్లు అయిపోగానే నెక్స్ట్ నా పని ఏముంటుంది చెప్పండి, మొత్తం అదంతా కడిగేసుకొని నేను ఇడ్లీ వేసేటప్పుడు అంటే ఇడ్లీ బట్టలు కూడా వేస్తాను అనమాట. అవి కూడా విండేసుకున్నా, అంతా అయిపోయింది. ఇక లేచి అదంతా కడిగేసుకొని ఇంకేం పని ఉంటుంది మనకి, పని ఎందుకు ఉండదు, నాకు పని ఖాళీగా ఉంటాను అనుకుంటున్నావా, ఏమీ లేదు. చూసిర్రా, చికెన్ వండేసిన, చికెన్ వండి వేడివేడి అన్నం వండి మా వాళ్ళకైతే పెడుతున్నా. ఇక చూడండి, ముక్కలు వేస్తున్నా మా ఆయనకు ప్లేట్ల, తర్వాత మా బిడ్డకి వేస్తున్నా, వాళ్ళు తింటారు. వాళ్ళు తిన్న తర్వాత నేను తింటాను అనమాట. ఇక చూడు వాళ్ళు తినేస్తున్నారు, నేను వీడియో తీసుకుంటున్నా చిన్న చిన్న క్లిప్పింగ్. ఇక్కడ ఒక క్యాండిడేట్ మిస్ అయింది, ఎవరు మా చిన్న పాప పడుకొని నిద్రపోతుంది ఆమె.
పొద్దున్నే లేచిరు కదా, రొటీన్గా రోజు ఒకటే టైంకి లేపుతాం కదా, అదే టైంకి లేచి అలా అలవాటు. అందుకే పొద్దుగాలనే లేచిరు కాబట్టి ఆ మధ్యాహ్నం మంచిగా పండుకొని ఒక నిద్ర వేస్తుంది మా చిన్న పాప. మా ఆయన, మా పెద్ద బాబు, మా పెద్ద పాప ముగ్గురు అన్నం తింటారు. నేనైతే వీడియో తీస్తున్నా. మా ఆయన చూడు ఎట్లా నన్ను ఆట పెట్టిస్తుందంటే, ఎట్లుంది కూర, ఉప్పు కారం గిట్ట అన్నీ సరిపోయినాయా లేదా అని అడిగితే ఏం బాలే ఏం బాలేదు అని ఇట్లా కింద తమ్ము కింద వేసి చూపిస్తున్నాడు, ఏం బాగాలేదని. అసలు ముద్దనే పెట్టుకోలేడు, తిని బాగాలేదు బాగాలేదని నన్ను ఏడిపిస్తున్నాడు అనమాట. మామూలుగా పెట్టిండు, నువ్వు తిను నువ్వు తినని చెప్తున్నా నేను. మా పాపను అడిగినా, బాగుందమ్మా అన్నది. అగో చూడు మా ఆయన చూడు ఎట్లా చెప్తుండో, కావాలని చెప్తుండు, అగో కావాలని తినక ముందుకి తిన్నాక కూడా చూడు ఎట్లా చెప్తాడో, కావాలని చేస్తున్నాడు, అగో కావాలని. అగో చూడండి ఎట్లా నవ్వుతున్నాడో. ఇంకా నేను తర్వాత ఉంటుంది మళ్ళీ నీ సంగతి చెప్తా అని చెప్పి భయం కదా లోపల, అందుకే చూడండి మళ్ళీ తమ్మిచ్చేసిండు, సూపర్ ఉందనేసి. కూర అయితే నిజంగా చాలా బాగా కుదిరింది, ఎక్సలెంట్గా ఉంది నాకు. ఇంకా అన్నం తినేసిన తర్వాత ఇంకేం పని, బట్టలు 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 ఇక ఉతికేసిన, కొన్ని వాషింగ్ మిషన్లు వేస్తా. వైట్ కలర్ ఈ బనీన్లు అవన్నీ ఉంటాయి కదా స్కూల్ యూనిఫామ్లో, అవన్నీ బ్రష్ కొట్టి వాషింగ్ మిషన్లో వేస్తా. కొన్ని ఏమో నార్మల్వి, ఇవన్నీ నార్మల్గా నేను మిక్సీలో సారీ వాషింగ్ మిషన్లో వేసేసిన, తీసి ఆరేస్తున్నాను అనమాట. ఇంకా కొన్ని అంటే మొత్తం 4 ట్రిప్పులు బట్టలు అవి నేను వారానికి 3 సార్లు అట్లా ఉతుక్కుంటాను అనమాట. రోజు రోజు ఉతుకునే టైం ఉండదు కదా, అందుకని వారానికి 3 సార్లు అయితే కంపల్సరీ ఉతుక్కుంటా బట్టలు. ఇవన్నీ ఉతికేసి ఆరేస్తున్నా. ఇది ఈ రోజుటి ఇక్కడ దాకానే వీడియో. ఏం చేస్తాం, ఇంకా చాలా పనులు మిస్ అయినాయి, అవన్నీ తర్వాత వీడియోలో మళ్ళీ కనిపించడం మళ్ళీ చేద్దాం. Bye bye.